తమ్ముడు సెల్ఫీ తర్వాత ఫోటో తర్వాత.
ఆటో అన్న జాగ్రత్త పడిపోతున్నా
ఇటే అమ్మ ఇటే రండి.
రండి రండి భోజనాలు రండి, మినిట్ రండి,
ఏం కావాలి?
ఆటో అండి, మూటలు ఇట్లా
ఎలా వరటు మేము లాగుతారండి.
సరే.
తీసుకున్నా అటు వెళ్ళిపోండమ్మా.
రండి రండి
అన్న కొద్దిగా సైడ్ ఉన్నాను.
అలా దింగ నాల బూది పెరకది.
నాకు ఆమె ఏది శాంతం ఏది?
ఒక్కొక్కరు రండి,
వెనకాల చూసుకోండి సార్, కెమెరామెన్ గారు వెనకాల చూసుకోండి.
నమస్కారం అండి. గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాగులు, వంకలు, అలాగే రోడ్ల మీద కూడా ఎలాగా కాలువలు భయంకరంగా వస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రయాణాలన్నీ కూడా రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఈరోజు డిపార్ట్మెంట్లకి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సహకరించి వాగుల వద్ద పహారా కాసి ఎవరిని కూడా వాగుల్లో దిగనివ్వకోకుండా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉంటుంది. అలాగే 24 గంటలు కూడా మేమందరం కూడా ఈ ప్రజా సేవ కోసం ఉన్నాం కాబట్టి తప్పకుండా 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజలకి ఎటువంటి అపాయం కలిగినా కూడా దగ్గరుండి చూసుకునే విధంగా మేము చూస్తున్నాం. అలాగే ముఖ్యంగా కుకునూరు, వేలేరుపాడు, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం మండలాల్లో ఎక్కువ కల్వర్ట్లు ఉన్నాయి. కల్వర్ట్లో ఎవరు కూడా దిగవద్దని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఏ అపాయం వచ్చినా సరే ఇమీడియట్లీగా జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు స్పందించి అక్కడ సహాయ సహకారాలు రెవెన్యూకి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి వెంటనే సమాచారం కానీ లేకపోతే మన వంతుగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వర్షాకాలంలో 3 రోజులు కూడా, ఈ తుఫాన్ 3 రోజులు కూడా చేపల వేటకు కానీ, అలాగే శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు ఉండటం కానీ, అలాగే రోడ్ల మీదకి ప్రవహించేటువంటి వాగుల్లో కానీ దిగొద్దని మేము ప్రభుత్వం తరఫున.